గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు ఏం గమనించారు? అంటే మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, మద్యం వల్లే టిఆర్ఎస్ ఓడిపోయింది అని ఒక కామెంట్ చేశారు.
ఓడిపోయింది
ఇప్పుడు ఆ మద్యం అనేది ప్రస్తుతం లేదా?
ఉన్నది. ఇప్పుడు నేను ఇంకా ఏమీ దృష్టి పెట్టలేదు.
ఓకే.
నేను మన సీఎం మీద దృష్టి పెట్టలేదు.
ఎందుకని?
ఇంకొంచెం నేను బాధలో ఉన్నాను. నేను మొన్ననే నాన్న చనిపోయిండు, కొంచెం 4 months అవుతుంది, అందులో నుంచి బయటికి రాలేదు.
Okay okay. Sorry sorry. Okay.
ఇక ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కూడా నేను అసలు దేని మీద దృష్టి పెట్టలేదు, కొంచెం డిప్రెషన్ లో ఉన్నాను. అందుకని ఆ బాధ నుంచి ఇంకా కోలుకోలేదు. ఇక అందులోనే ఇంకా వీటి మీద ఇంకా వీటి మీద బయటికి రాలేదు ఇంకా నేను. ఇంకా ఆయనకి ఇంకా టైం ఉందిలే, ఇంకా 5 years కదా. ఈ 5 years లో నాకు ఎప్పుడన్నా టైం దొరకకపోతుందా ఆయనని ప్రశ్నించకపోవడానికి. ఆల్రెడీ ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి,
ఓకే.
సీఎం ద్వారా బాధపడ్డ అమ్మాయి వచ్చింది ఒక అమ్మాయి నా దగ్గరికి. అది యూట్యూబ్ లో పెట్టాను నేను, అప్లోడ్ చేశాను.
అంటే ఏ ఇష్యూ మీద? ఏ ఇష్యూ మీద వచ్చింది?
అంటే ఆయన చేయి కింద పిఏనో మరి ఆయన ఎవరో తెలియదు కానీ ఆ అమ్మాయి బయటికి రాలేకపోయింది. అంటే అంత టార్చర్ పెట్టారు ఆ అమ్మాయిని, అంత టార్చర్ పెట్టారు.
ఓకే.
ఆమె నా దగ్గరకు వచ్చింది. నా దగ్గరకు వస్తే నేను ఆమెను తీసుకొని డైరెక్ట్ సీఎం దగ్గరికి వెళ్ళాను, ఇంటి దగ్గరికి వెళ్ళాను.
ఓకే.
కలుస్తాడేమో అని పొద్దున 6 గంటలకు వెళ్ళాను.
అంటే అపాయింట్మెంట్ లేకుండా కలవరు కదా?
అపాయింట్మెంట్ అంటే ఫస్ట్ తీసుకున్నాం, ఒక రోజు ముందు వెళ్ళి చెప్పేసి కింద రాసి ఇచ్చి వచ్చాం.
ఓకే.
కింద రాసి ఇచ్చి రేపు మార్నింగ్ రండి అమ్మా అని చెప్తే 6 కల్లా అక్కడే ఉన్నాం. కిందికి దిగుతాడు కదా, ఏదో టైంలో కలుస్తాడు కదా అని చెప్పి 6 కు ఉన్నాను అక్కడ.
ఓకే.
నేను ఇంతవరకు ఏ సీఎంని కలిసిందిలే, ఏ ఎమ్మెల్యేని కలిసిందిలే, ఏ కార్పొరేటర్ని కలిసిందిలే. అలాంటిది ఫస్ట్ టైం నేను ఆ ఇంటికి వెళ్ళాను, ఆయన దగ్గరికి వెళ్ళాను. అప్పుడే అర్థమైపోయింది, కలవలేదు కాదు కదా,
కలవలేదా? అట్లీస్ట్ మీకు ఎటువంటి సమాధానం కూడా ఇవ్వలేదా? నేను బిజీగా ఉన్నాను, మీటింగ్ లో ఉన్నాను.
ఏది లేదు.
ఓకే.
తర్వాత 9:30 అవుతుంది, 9:30 అవుతుంది, అన్న దిగుతున్నారు కిందికి, వెళ్ళిపోతారమ్మా, మీటింగ్ ఉందని చెప్పారు. అదేంది మేము మనుషుల్లా కనబడడం లేదా, ఒక్కోళ్ళమో ఇద్దరమో కాదు 10 నంబర్స్ వెళ్ళాం.
ఓకే.
అమ్మాయిని తీసుకొని 10 నంబర్స్ వెళ్ళాం. డైరెక్ట్ ఆయనకు పరిచయం చేద్దామని చెప్పి తీసుకొని వెళ్ళాం. ఆమె మీడియా ముంగడికి రానన్నది.
ఓకే.
నేను రానక బీసీ మహిళ, ఒక బీసీ మహిళకు నేను సపోర్ట్ చేశాను, ఆమె గురించి నేను కొట్లాడడానికి పోయాను, అడుగుదామని పోయినా, లైంగిక వేధింపులు చేశాడంట, అది తీసుకొని పోయాను.
ఓకే. లైంగిక వేధింపుల కేసా అండి?
నేను విన్నాను ఆ వాయిస్ రికార్డులు, నేను విన్నాను. ఆ వాయిస్ రికార్డులలో కూడా చండాలంగా మాట్లాడాడు.
ఓకే.
అతన్ని మాత్రం ఇప్పటికైనా వదిలేది లేదు. అతను మాకు కనబడకుండా అతన్ని దాచేశారు. అతను పిఏతో మాట్లాడడం జరిగింది, ఆయన పేరేదో ఉంది, ఆయన పిఏతో మాట్లాడడం జరిగింది. ఆయన సెకండ్ పిఏ వచ్చిండు అప్పుడే, ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. ఏసీపీ సార్, డీసీపీ సార్ ఉన్నారు అక్కడ. ఇంకా ఆ ఏరియా కలవడం జరిగింది.
ఓకే. వాళ్ళందరినీ కలవడం జరిగిందయితే.
అక్కడ సిఐ గారితో మాట్లాడడం జరిగింది. ఆ ఉన్న పేపర్లను ఆయనకు చూపించడం జరిగింది. అన్ని చూపించినాక అమ్మ ఒకసారి మళ్ళీ ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని మీరు రండి అమ్మ, నువ్వు డెఫినెట్ గా అన్నను కల్పిస్తామని.
ఓకే.
అన్న కలవడు అన్న ఇక మామూలని మాకు అర్థమైపోయింది కదా ఇవాళనే ఆడవాళ్ళకి ఆయన ఎంత గౌరవం ఇస్తుండో తెలిసిపోయింది కదా.
అంటే ఒక సీఎం ఒకరు సామాన్య వ్యక్తిని కలవాలంటే తనకి ఎన్నో పనులుంటాయని కూడా మేబీ అనుకోవచ్చు కదా!
సీఎం అనేది మేం చేస్తేనే సీఎం అయిండు కదా,
హ్మ్. ఇది కరెక్ట్.
మేం చేస్తేనే.
<chuckles>
మేము ఒక సీఎం వద్దనుకున్నాం, నిన్ను గెలిపించినాం.
హ్మ్.
అదంతేందుకు నేను కూడా వేసాను ఓటు. మరి నేను ఒక ఎమ్మెల్యేగా నిలబడి నేను కాంగ్రెస్ ఓటు వేసాను.
హ్మ్.
మరి అంటే నాకు నేను వేసుకోలేనా ఓటు?
హ్మ్.
వేసుకోలేనా అమ్మా?
అవును.
నేను కాంగ్రెస్కి వేసాను ఓటు. మరి మాకు ఈ సీఎం వద్దు, ఈ సీఎం రావద్దు మళ్ళీ.
హ్మ్.
గట్ట కొట్లాడినా, మస్తు కొట్లాడినా. నా ప్రతి ఒక్క వీడియోలో నేను కేసీఆర్ తిట్టిన మాటలే ఉంటాయి తప్ప వేరే ఉండయి.
ఓకే.
నువ్వు ఏం చేస్తున్నావు, రాష్ట్రాన్ని ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడ పెట్టినావు, నీ తలకాయ ఎక్కడుంది, నీ బుద్ధి ఎక్కడుంది, రా అట్లా ఇట్లా రా అని మీదకని దిగలేదు నేను. అలా తిట్టాను నేను ఆయన.
ఓకే.
ఈయన తిట్టడానికి నాకు పెద్ద భయం ఏం లేదు నాకు. నువ్వు మంచి చెయ్యి, నువ్వు వచ్చినావు ఇప్పుడే కదా, మంచి చెయ్యమంటున్నా.
హ్మ్.
ప్రతి ఆడవాళ్ళని గౌరవించు, ప్రతి ఆడవాళ్ళని పిలుచుకొని మాట్లాడండి, లేకపోతే నువ్వు కూడా రావు నాయనా, ఈసారి నువ్వు కూడా రావు.
హ్మ్.